క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న పోలీసు అధికారులు, సిబ్బంది తప్పనిసరిగా CPR, హృదయ శ్వాసకోశ పునరుజ్జీవన చర్యపై శిక్షణ పొందడం ద్వారా కొంతమేర గుండెపోటు మరణాలు నియంత్రించే అవకాశం ఉంటుందని జిల్లా SP Ashok Kumar అన్నారు. శుక్రవారం IMA హాల్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ Jagtial శాఖ వారి ఆధ్వర్యంలో పోలీసు అధికారులకు, సిబ్బందికి CPR పై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా SP పాల్గొని మాట్లాడుతూ కార్డియా అరెస్టుతో పలువురు ఆకస్మిక మృతి చెందడం చాలా బాధాకరమని, దీని ద్వారా ఎవరు మృతి చెందకూడదనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న పోలీసు అధికారులకు, సిబ్బందికి శిక్షణ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో DSP Raghuchander, IMA president doctor Hemanth, vice principal medical college doctor Sunil, IMA secretary doctor Srinivas, doctor Sudheer Kumar, Naresh, Santosh Reddy, Himabindu, Sravanthi, ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, రఫీక్ ఖాన్, నిరంజన్ రెడ్డి, వేణుగోపాల్, రామ్ నరసింహారెడ్డి, కృష్ణారెడ్డి, రవి, RI Venu మరియు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
And Dr. Sudhir Kumar Garu, who is Assistant Professor of Anesthesia, and Dr. Naresh Garu, who is a
So actually, this basic life support needs everyone to know what is the basic life support and
First during the natural calamities or man-made disasters. So it is essential to have. Now I invite our respected chief guest, Shri Ashok Kumar Garu, IPS. Sir, please come on to the dais. Thank you, sir. Now I invite Dr. C.H. Sunil Kumar sir. He is the of the Department of Anesthesia Department, and he is the. It's my honor to invite Dr. K. Sudhir Kumar.
Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata Maratha Dravida Utkala Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal Jaladhi Taranga Tava Shubha Name Jage Tava Shubha Ashish Mage Gahe Tava Jaya Gatha. Jana Gana He Bharat Bhagya Vidhata Jaya He Jaya He Jaya He Jaya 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 Jaya.
Thank you. Please be seated. Now I request all the dignitaries on the dais to please and basic life support management. So we Indian Medical Association, we have planned this event in such a way that we have equipped this, so whoever are attending, they will get the basic knowledge and skill, and most importantly, they can work confidently during the time of any unnatural incident. So let us begin the program.
ఎందుకంటే ఎనీ యాక్సిడెంట్స్ కానీ, ఎక్కడ మాబ్ లించింగ్ కానీ, ఎనీ యాక్సిడెంట్లో కూడా జనరల్గా కామన్ మ్యాన్ పోవడానికి కొంచెం భయపడతారు. సో పోలీస్ పర్సన్ అరైవ్ అయ్యేదాకా కామన్ మ్యాన్ కూడా ఎవరు విక్టిమ్ దగ్గరికి వెళ్ళరు. సో మీరే ఫస్ట్ రెస్పాండర్స్ కాబట్టి ఈ బేసిక్ లైఫ్ సపోర్ట్ గురించి తెలుసుకోవడం మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ బేసిక్ లైఫ్ సపోర్ట్ ద్వారా మీరు ఎంతోమంది ప్రాణాలను కాపాడగలుగుతారు. ఈ బేసిక్ లైఫ్ సపోర్ట్ అంటే మెయిన్గా CPR, cardio pulmonary resuscitation. ఈ కార్డియో పల్మోనరీ రెసిసిటేషన్ ఎప్పుడైతే జనరల్గా మాబ్ లించింగ్ కానీ ఎనీ యాక్సిడెంట్లో కార్డియాక్ అరెస్ట్ అవుతుంది. ఈ కార్డియాక్ అరెస్ట్ అయినప్పుడు మనకు దీని కరెక్ట్ టెక్నిక్ ఎలా యూజ్ చేయడము అనేది మీకు తెలుసుకుంటే దీని ద్వారా కొన్ని ప్రాణాలనైనా మనము కాపాడగలుగుతాం. సో ఈ కొన్ని ప్రాణాలను కాపాడినప్పుడు అది మనకు ఎంతో తృప్తినిస్తుంది. సో అందుకే ఈ మెయిన్ సెషన్ మేము ఈ పోలీస్ పర్సన్కి ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే మీరు ఫస్ట్ రెస్పాండర్స్ కాబట్టి ఈ సమాజంలో ఇవన్నీ తెలుసుకుంటే మనం ఎంతో మంది ప్రాణాలను కాపాడగలుగుతాం. Selfless service and your service towards the community. And మనం మీ పోలీస్ పర్సన్కు డే టు డే లైఫ్లో ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి. బట్ ఆ ఛాలెంజెస్లో కూడా ఈ basic life support correct technique మీరు తెలుసుకోవాలని ఈ యొక్క సెషన్ మేము కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ సెషన్ని మీరు కరెక్ట్గా యూజ్ చేసుకుంటే అట్లీస్ట్ ఏ ఒక్క ప్రాణాన్ని కాపాడినా కూడా మా యొక్క ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ను సక్సెస్ అయినట్టు మేము అనుకుంటాం. And I thank you very much.
I thanks first of all the IMA for reaching us and collaborating with us for giving this training. So ఈ basic life support and CPR మనకి చాలా ఇంపార్టెంట్. యాజ్ ఆల్రెడీ మన ప్రెసిడెంట్ గారు చెప్పారు, మనం పోలీస్ అంటే they are first responder for any kind of emergency situation. ఇది యాక్సిడెంట్ కానీ, డిజాస్టర్ కానీ, any type of crowd maintenance కానీ. సో ఎక్కడైనా ఈ కార్డియక్ అరెస్ట్ ఛాన్సెస్ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. So as a Service provider to the society, we should know ఇది బేసిక్ లైఫ్ సపోర్ట్ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది, ఎట్లా మనం ఎప్పుడైనా ఎవరికి కార్డియక్ అరెస్ట్ వస్తే ఎట్లా మనం వాళ్ళకి సేవ్ చేయడానికి ట్రై చేయొచ్చు. ఈ మనం పూర్తిగా మనకి తెలిస్తే మనం కాన్ఫిడెంట్గా చేయొచ్చు. కొంతమందికి ఇట్లా హాఫ్ హాఫ్ నాలెడ్జ్ ఉంది, they have seen in YouTube videos and some other areas, but when you see the practical you'll have better confidence over it. And ఇది it has to be revise again and again. ఒకసారి చూసిన తర్వాత it is not like that it will be in your mind always. మీరు దీనికి రివైజ్ చేస్తూనే ఉండండి. అండ్ వీల్ ఎన్షూర్ that మన తరఫు నుంచి మీకు మళ్ళీ if required we'll give again training to you. So already ఇది మన ఐఎంఏ ప్రెసిడెంట్ ఇంకా చెప్పారు దట్ ఈ టైప్ ఆఫ్ ట్రైనింగ్తోని ఇది life survival rate can increase. So I just request all of you to participate actively in this program. And ఏదైనా డౌట్ ఉంటే వెంటనే మీరు చెప్పండి. Don't carry doubt out of this door. So అదే మనకి రిక్వెస్ట్. I request media మిత్రులు కూడా, యాజ్ మన పోలీసు లాగా కూడా మీరు కూడా చాలా అర్లీగా ఏదైనా యాక్సిడెంట్, ఏదైనా any kind of accident or emergency ఏదైనా రీచ్ అవుతారు. మీకు కూడా మనం ఐఎంఏతోని చెప్పి ఒక ట్రైనింగ్ ఇప్పిద్దాం ఇది CPR. So you also can be a life supporter for the society. CPR training to our police constables and our men and our officers also. So it's a good coordination program from both the departments, and as we know that in COVID, the both department, they have saved many lives, and we will continue our effort toward the service of the society. Thank you.